కష్టకాలంలో ఇశ్రాయేలు ప్రజలు విగ్రహారాధనలో పడిపోయారు. రాజు ఆహాబు, రాణి యెజెబెలు నాయకత్వంలో దేశం మొత్తం బాల్ అనే అబద్ధ దేవుడిని అనుసరించసాగింది. ఆ సమయంలో దేవుడు ఒక ధైర్యవంతుడైన ప్రవక్తను లేపాడు. ఆయన పేరు ఎలీయా. ఒకరోజు ఎలీయా రాజును ఎదుర్కొని స్పష్టంగా అన్నాడు, ఇశ్రాయేలు దేవునిని వదిలి విగ్రహాలను అనుసరిస్తున్నారు. నిజమైన దేవుడు ఎవరన్నది ఈరోజే తెలుస్తుంది. ఆహాబు రాజు కూడా సవాలు అంగీకరించాడు. కార్మేలు పర్వతంపై మొత్తం ఇశ్రాయేలు ప్రజలు కూడారు. బాల్ ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది. ఎలీయా ఒకరే. ఎలీయా అన్నాడు, మనం రంధ్రు బలులు సిద్ధం చేద్దాం. ఆకాశం నుండి అగ్ని పంపి బలిని స్వీకరించేవాడే నిజమైన దేవుడు. మొదట బాల్ ప్రవక్తలు అరుస్తూ, కత్తిరించుకుంటూ గంటల తరబడి తమ దేవుని పిలిచారు. ఫలితం ఏమీ లేదు. ఎలీయా వారిని చూసి అన్నాడు, మీ దేవుడు నిద్రలో ఉన్నాడేమో, మరింతగా అరవండి. సాయంత్రం ఎలీయా ఆల్తారును సరిచేసి బలిని పెట్టి దానిమీద నీళ్లు పోయించాడు. ఒకసారి కాదు, మూడుసార్లు. ఎందుకంటే అతనికి ఒక విషయం తెలుసు, దేవుని శక్తిని ఎవరూ ఆపలేరు. అతను పరలోకాన్ని చూసి అన్నాడు, యెహోవా దేవా, నీవే నిజమైన దేవుడని ఈ ప్రజలకు తెలిసేలా చెయ్యుము. అప్పుడు ఆకాశం నుండి అగ్ని క్షణాల్లో దిగింది. అగ్ని బలిని, కొట్లను, రాళ్లను, నీటిని సైతం దహనం చేసింది. ప్రజలంతా నేలపై పడి అరిచారు, యెహోవా దేవుడే నిజమైన దేవుడు. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు దేవుని వైపు తిరిగారు. ఎలీయా ఒక్క మాటతో దేశాన్ని మార్చాడు. దేవుని శక్తి ఎప్పుడూ పెద్దదే, మనం అడుగుదామంటే సరిపోతుంది. మారల్: సత్యం కోసం ఒక్క వ్యక్తి నిలబడితే దేవుడు ఒక్కరు సరిపోతారు. విశ్వాసం ఉన్న చోట అద్భుతం వచ్చి పడుతుంది.